హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha CITU ఆఫీసులో ప్రెస్ మీట్, స్టీల్ ప్లాంట్పై మరెన్నో విషయాలు మీడియాతో.
అడ్డుపడి దాన్ని పబ్లిక్ సెక్టార్లో ఈరోజు డిఫెన్స్లో మెర్జి చేయించడం జరిగింది. పోరాటాల వల్లనే జరిగాయి. పోరాటాల వల్లనే 40 నెలల నుంచి కూడా స్టీల్ ప్లాంట్ కాపాడుకున్నాం. గతంలో స్టీల్ ప్లాంట్ కాపాడానని చంద్రబాబు నాయుడు చెప్పడం కూడా పచ్చి అబద్ధం. పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ దీన్ని ప్రైవేట్ చేయాలని మాట్లాడినటువంటి క్లిప్పింగ్స్ ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి మీకు చూపించడం అనేటువంటి జరిగింది. అందుకని ఈరోజు ఆయన మొదటి నుంచి కూడా కార్పొరేట్ అనుకూలంగా మాట్లాడుతూ ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కార్పొరేట్ చేయాలనే దానికి ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అండగా ఉంటుందా, లేకపోతే ప్రజల ఉద్యమానికి మాకు మద్దతు ఇస్తారని అడుగుతున్నాం. బొలిశెట్టి సత్యంతో ట్రేడ్ యూనియన్ల గురించి మాట్లాడించడం దుర్మార్గమైన విషయం. ఈరోజు అక్కడ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లేబర్, పర్మనెంట్ ఆఫీసర్లు అందరం కలిసి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో పోరాటం జరుగుతుంది. అందువల్లనే మేము కాపాడుకోగలిగాం. రాజకీయ పార్టీలు వెనక రమ్మన్నారు. సత్యం చెబుతున్నాడు పవన్ కళ్యాణ్ రమ్ముంటే రాలేదని, పచ్చి అబద్ధం అది. ఏ రాజకీయ పార్టీ వెనక వెళ్ళా. విజయసాయి రెడ్డి గారు ఇక్కడి నుంచి పాదయాత్ర పెట్టాడు, మేము వెళ్ళలా, మేము మాట్లాడలా. అందుకని ఏ రాజకీయ పార్టీ వెనక వెళ్ళా. ఏ రాజకీయ పార్టీ అయినా మా ఉద్యమాన్ని బలపరచండి అన్నాం. చంద్రబాబు నాయుడు గారు మాకు లేఖ ఇచ్చారు, మేము సంపూర్ణంగా బలపరుస్తున్నాను, I pledge, నేను శపథం చేసి చెబుతున్నానని చెప్పి ఆయన ప్రతిపక్షంలో ఉండగా లెటర్ ఇచ్చారు. మరి ఎందుకు సపోర్ట్ చేయడం లేదని అడుగుతున్నాం. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సపోర్ట్ చేయకుండా మాట్లాడడం సరైనది కాదు. సొంత గనులు కావాలని మేము ఉద్యమం చేస్తే హైదరాబాద్ వచ్చి ఆనాడు ప్రతిపక్షంలో ఉండి హైదరాబాదు ఇందిరా పార్క్ దగ్గర వచ్చి చంద్రబాబు నాయుడు మాట్లాడారా లేదా? ఢిల్లీ వస్తే ఢిల్లీలో కూడా మేము మైన్స్ వ్యతిరేకంగా మైన్స్ కావాలని డిమాండ్ చేస్తే మీరు ఢిల్లీ వచ్చి అక్కడ మాట్లాడారా లేదా? కానీ ఈరోజు ఏమైంది? ఎందుకు నష్టాలు వస్తున్నాయి మీకు తెలీదా? నష్టాలు కేవలం సొంత గనులు లేకుండా చేయడం వల్ల వచ్చాయి. కావాలని ఈరోజు అమ్మేయాలని బీజేపీ నిర్ణయం చేయడం వల్ల వచ్చాయి. అందుకని మీరు కావాలని స్టీల్ ప్లాంట్ని ఈరోజు నాశనం చేయాలనుకుంటున్నారా? నిలువున నిట్ట నిలువున బీజేపీ ప్రభుత్వం దీన్ని ధ్వంసం చేయాలనుకుంటే దీన్ని కాపాడాలనుకుంటున్నారో రాష్ట్ర ప్రభుత్వం తేల్చుకోవాలని అడుగుతున్నాం. అదే కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మాకు మద్దతు ఇవ్వకపోతే ప్రత్యక్షంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి ఆపలేకపోతే మేము ఆ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. విద్యాలయాల్ని పోరాట కేంద్రాలుగా మారుస్తాం. యూనివర్సిటీలన్నీ కూడా విద్యార్థులు కదిలేటట్టుగా చేస్తాం. రాష్ట్ర ప్రజానీకం, రైతాంగం, కార్మిక వర్గం యావత్తును కదిలిస్తాం. ఎలా చేయాలో మాకు తెలుసు పోరాటాలు.
అందుకని విశాఖ స్టీల్ ప్లాంట్కి నో సెంటిమెంట్ అని చెబుతున్నారు. ఆయన మాట్లాడిన ప్రతి మాట సెంటిమెంట్తో మాట్లాడారా లేదా? స్టీల్ ప్లాంట్ గురించి సెంటిమెంట్, స్టీల్ ప్లాంట్ మాట్లాడినప్పుడల్లా చంద్రబాబు నాయుడు సెంటిమెంట్ మాట్లాడారు. ఈ రోజు మాత్రం సెంటిమెంట్ పనిచేయదని చెప్పి చెబుతున్నారు. అధికారంలోకి రాగానే సెంటిమెంట్ అనేటువంటి పోయింది. కానీ ప్రాణాలు త్యాగం చేశారు కాబట్టి, రాష్ట్ర ప్రజలందరూ పాల్గొన్నారు కాబట్టి, తెలుగు బిడ్డలంతా ఆనాడు ఉద్యమంలో పాల్గొన్నారు కాబట్టి రాష్ట్ర ప్రజలు అది ఓన్ చేసుకుంటున్నారు. ఇది నాది, ఎందుకు మా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు చేస్తారని అడుగుతున్నారు. ప్రైవేట్ వాళ్ళని పెట్టమనండి, ఎవరు కాదన్నారు. సౌత్ కొరియాని పెట్టమనండి. రాష్ట్రంలో మీరు శక్తి ఉంటే విదేశాలందరినీ ఆకర్షించి దేశాల్లో పెట్టుబడులన్నీ ఆకర్షించేవారు. మీరు ఆకర్షించి ప్రైవేట్ ఒక్క స్టీల్ ప్లాంట్ పెట్టించండి, ఒక్క పరిశ్రమ పెట్టించండి. కేవలం కాలుష్య కంపెనీలు, ఒక్క మందుల కంపెనీలు తప్ప, ప్రాణాలు తీసే కంపెనీలు తప్ప ఒక్క కంపెనీ ఈరోజు అదనంగా ఇక్కడికి రాలేదు. ఎస్సీజెడ్ల పేరుతో వాళ్ళకి రాయితీలు ఇవ్వడం తప్ప, వాళ్ళ గార్లు బూర్లు తినిపించడం తప్ప ప్రజానీకానికి ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక్కటి చేయడంలా. అందుకని ఈరోజు రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఉత్తరాంధ్ర అభివృద్ధి అయినటువంటి దాన్ని ఈరోజు నాశనం చేసేటువంటి పని స్టీల్ ప్లాంట్ గాని పోతే ఎడారవుతుంది, ఉత్తరాంధ్ర ఎడారవుతుంది, విశాఖపట్నం ఎడారవుతుంది. అందుకని మిగిలినటువంటి బలహీనమైనా కూడా పోర్టు, షిప్ యార్డు, బిహెచ్పి ఇవన్నీ బలహీనం చేశారు. 8,000 మంది పర్మనెంట్ కార్మికులు చేసినటువంటి షిప్ యార్డు ఈరోజు 500 మంది పర్మనెంట్ ఉద్యోగులు ఉన్నారు. 5,000 మంది పనిచేసినటువంటి బిహెచ్పిలో ఈరోజు కేవలం 350 మందే ఉన్నారు. అయినా కూడా స్టీల్ ప్లాంట్ ఉంది కాబట్టి వీటన్నింటినీ కూడా నిలబెట్టగలిగింది. కానీ దాన్నే లేకుండా చేస్తే, అదే కానీ నాశనం అయితే ప్రైవేటు వాడికి వెళ్తే బళ్ళారి వెళ్ళి చూడండి, ఒక్క పర్మనెంట్ ఉద్యోగి లేడు. లాభాలు, private meant for profit, private అంటే లాభాలే, లాభాల కోసం వాళ్ళు ఏ పనైనా చేస్తారు. అందుకని ఈరోజు మీరు లిబరలైజేషన్ పాలసీ పేరుతో దేశ సంపదని విశాఖ స్టీల్ ప్లాంట్ లాంటి భారీ పరిశ్రమల్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలనుకుంటున్నారా, లేదు దీన్ని కాపాడి ప్రజలకు ఉపయోగం జరగాలనుకుంటున్నారా? ఈరోజు గాజువాకలో ప్రతి ఇంట్లోనూ ఒక కాంట్రాక్ట్ వర్కరు, పర్మనెంట్ ఆఫీసరు ఉండబట్టి పబ్లిక్ సెక్టారు గాజువాక రాష్ట్రంలో ఉన్నటువంటి తలసరి ఆదాయంలో నంబర్ 1గా ఉండడానికి అది కారణం. అభివృద్ధికి ఇది మూలం. అందుకని దీన్ని వదిలేసి పబ్లిక్ సెక్టార్.